Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో టాటా కార్లకు డిమాండ్ పెరుగుతోంది. వాటి నాణ్యత, ఆధునిక ఫీచర్లు, తక్కువ ధర కారణంగా వినియోగదారులు వాటి వైపు మొగ్గు చూపేలా చేస్తున్నాయి. కాగా మార్కెట్లో టాటా నుంచి అత్యంత ఎక్కువ అమ్ముడయ్యే కారు టాటా పంచ్. దీనికి ఉన్న డిమాండ్ ఆధారంగా టాటా కంపెనీ దీన్ని అప్గ్రేడ్ చేసి రీలాంచ్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు టాటా పంచ్ పేరుతో మార్కెట్లోకి విడుదల చేసింది. ఇది ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల ధరతో ప్రారంభమవుతోంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త Tata Punch one point two litre three cylinder petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో జత చేసి ఉంటుంది, లేదా eighty four B H P, one thirteen N M torque అవుట్పుట్తో కూడిన ఏఎంటీతో జత చేసి ఉంటుంది. ఇదే ఇంజన్ కాన్ఫిగరేషన్ సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది. C N G power output seventy two B H P, one zero three N M torque ఉంటుంది. ఇప్పుడు వేరియంట్ల గురించి చూద్దాం. ఎంట్రీ లెవెల్ వేరియంట్ అయిన టాటా పంచ్ ప్యూర్ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షలు. అనేక భద్రత, సౌకర్యవంతమైన ఫీచర్లను కలిగి ఉంటుంది. వీటిలో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ యాంకర్లు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, వెనుక పార్కింగ్ సెన్సార్లు ఉన్నాయి. అదనపు సౌలభ్యం కోసం Punch Pure intelligent start stop టెక్నాలజీని అందిస్తోంది. తొంభై డిగ్రీల door opening, tilt adjustable steering వీల్ను కలిగి ఉంటుంది. టాటా పంచ్ ప్యూర్ ఆప్షనల్ ధర ఆరు పాయింట్ ఏడు సున్నా లక్షలు. స్టాండర్డ్ ప్యూర్ వేరియంట్ కంటే దీనిలో అదనపు ఫీచర్లు ఉంటాయి. వీల్ కవర్లు, ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేయగల ఓఆర్వీఎంలు, ఫ్లిప్ కీతో central remote locking, power windows ఉన్నాయి. టాటా పంచ్ అడ్వెంచర్ ఏడు లక్షల ధరతో ప్యూర్ ఆప్షనల్ వేరియంట్లోని ఫీచర్ల జాబితాను మరింత మెరుగుపరుస్తోంది. ఇది స్టోరేజ్ కోసం పార్సల్ ట్రే, నాలుగు స్పీకర్ల ఆడియో సిస్టమ్, మూడు పాయింట్ ఐదు అంగుళాల infotainment infotainment screen, body colour ఓఆర్వీఎంలు, anti Blair IRVM ఉంటుంది. ఫాలో మీ హోమ్ హెడ్ ల్యాంప్లు, U S B charging port, steering mounted controls వంటి అదనపు ఫీచర్లను పొందుతోంది. సన్ రూఫ్తో కూడిన టాటా పంచ్ అడ్వెంచర్ వెనుక యూఎస్బి ఛార్జర్, ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్లు, roof rail, front arm rest కూడా ఉన్నాయి. దీని ధర ఎనిమిది లక్షల పదివేల ధరతో adventure with sun roof variant కంటే అధునాతన ఫీచర్ల శ్రేణిని అందిస్తోంది. వీటిలో reverse parking camera, type C fast charger, రెండు ట్వీటర్లు, పుష్ బటన్ స్టార్ట్ స్టాప్, పెద్ద ఏడు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్, వెనుక వైపర్, వాషర్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.